ఒకటి మనకేది రైతు బంధు అనేది ఒకటే అమలైంది అంతే.
అంతే. అది కూడా నాలుగు ఎకరాల లోపల, నాలుగు ఎకరాల లోపలకు పడ్డాయంట.
మాకెంత ఉన్నది మేడం? నాకు పది గుంటలు, పది గుంటల్లోనికి ఏం రావాలి? ఎంతో అది కావాలి. ఈయన ఆజ్ఞ ఈయన ఆజ్ఞలు ఇచ్చిన అన్ని వేస్ట్ ఆజ్ఞలు.
కరెంటు ఫ్రీ ఉందా? ఏవి? ఆరు గ్యారెంటీలా?
రేవంత్ రెడ్డి ఆరు గంటలు కూడా ఏం ఇచ్చిండు, ఏం కరెక్ట్ చేసిండు?
ఆరు గ్యారెంటీలు నెరవేరుతాయా? ఇంకా రానున్న రోజులలో నెరవేరుతాయా?
నీవు పడిపోతాయి, రాడు కూడా రాడు, మళ్ళీ మళ్ళీ జన్మలు కూడా రాడు.
ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు. సో అవిట్లలో ఎన్ని నెరవేరినాయి అన్న?
అన్నీ ఏంది ఒక్కటే, నాకు ఒకటి ఏది రైతు బంధు ఒక్కటే వస్తున్నది,
ఉచిత బస్సు వస్తుందిగా,
రా వస్తలేదు మేడం, వస్తలేదు.
ఉచిత బస్సు ఆడవాళ్ళకి అందరికి.
ఉచిత బస్సు నాకున్నదా ఏమన్నా? లేడీస్కి ఉంది.
నీకు లేదు, లేడీస్కు ఉంది. రుణమాఫీ అన్నాడు, రై
రుణమాఫీ లేదు, యా మాఫీ లేదు, ఏది కరెంట్ ఏంది వంద విని వంద విని రెండు వందల యూనిట్లు కాలితే అది ఇంతవరకు మళ్ళీ బిల్లు కొడుతున్నాడు, వసూలు చేస్తూనే ఉన్నాడు, వసూలు చేస్తూనే ఉన్నాడు.
రెండు వందల యూనిట్లు అవునా? బిల్లు మీరు కట్టొద్దు, రెండు వందల యూనిట్ వరకు మా కాంగ్రెస్ పార్టీ కడుతుంది అన్నారుగా బిల్లు.
కడతాడు కదా, వంద రోజులు ఇచ్చాడు కదా, మొన్న మొన్న వసూలు చేసాడు. అదేంది మరిగా ఆయన చేసింది ఏంది? అదే కదా మేడం,
అంతే. ఇప్పుడు ఓట్ల పండుగ వస్తుంది, మరి ఎవరి తరపున నించుందాం అనుకుంటారు?
మేము కేసీఆర్కే ఇస్తాం మేడం.
ఎందుకు ఆయన ఏం చేసిండు మీకు?
అరే మాకు ప్రాజెక్టు ఎక్కడ వెళ్ళి లక్షలు పెట్టి ఏ అప్పు చేసాడో, ఏం చేసిండో ఆయన, ఏం చేసిండో, ఏ బాధపడ్డాడో. మా మీద వెయ్యి రూపాయలు కూడా మోపు మాకు లక్ష మోపొచ్చు, కానీ మనకు టైంకు నీళ్ళు దొరుకుతున్నాయి. అదా మేడం, టైంకు నీళ్ళు దొరుకుతున్నాయి, టైంకు తింటున్నాం, టైంకు తింటున్నాం, టైంకు మంచిగా ఉంటున్నాం.
ఇప్పుడు అట్లా లేదా?
లేదు మేడం, ఇప్పుడు నీళ్లు పట్టించుకునే టోళ్ళు లేరు ఇప్పుడు.
నీళ్ళ కోసం తాగునీళ్ళ సాగునీళ్ళ.
తాగ నీళ్ళకు కూడా పట్టించుకుంటూ లేడు. తాగ నీళ్ళు కూడా కరెక్ట్ ఏమన్నా నల్లలో మేము అడిగితే అక్కడ రాదు నేను ఏం చేస్తా, అక్కడే రాదు నేను ఏం చేస్తా, నువ్వు ఈ పెద్ద మనిషిని పోయి కలిసా నీకే, ఈ పెద్ద మనుషులు ఏడ కలుస్తారు, ఎవరు ఏడ కలుస్తారు? లీడర్లు వీళ్ళు.
Right, thank you.